దాసగణులో ఒక విశిష్టమైన గుణం ఏమిటంటే, పారమార్థిక మార్గంలో గొప్ప గొప్ప వారమని చెప్పుకునేవారు కూడా చెలించిపోయే కాంతం కనకం వంటి విషయాలలో దాసగణు ఎంతో గొప్ప నిస్పృహతను కలిగి ఉండేవారు. ఆ విషయాలలో దాసగణుది మచ్చలేని స్వచ్ఛమైన స్ఫటికం వంటి జీవితం. కుటుంబ పరంగా తనకు రావలసిన ఆస్తిలో ఒక్క రూపాయిని కూడా తీసుకోలేదు. మొదటి నుండి తనలో సహజ స్వభావ సిద్ధంగా ఉండే ఆ నిస్పృహత శ్రీ సాయి వంటి సమర్థ సద్గురుని సాన్నిధ్యం వలన ఇంతింతై ఇంతై ఇంతింతై ఒటుడింతై అనే చందంలో పెరిగింది. దాసగణులోని ఈ గొప్ప వైశిష్ట్యాన్ని వివరించే ఒక సంఘటనను గురించి ఇక్కడ తప్పక ప్రస్తావించాలి. శ్రీ వామన్ శాస్త్రి గారు దేహత్యాగం చేసిన తరువాత దాసగణు పేరిట కాశీ నుండి శ్రీ వామన్ శాస్త్రి పంపిన ఒక రిజిస్టర్ పోస్టల్ కవర్ వచ్చింది. అందులో కొంత పైకం మరియు తన యావదాస్తిని దాసగణు పేర వ్రాస్తూ శ్రీ వామన శాస్త్రి పంపిన వీలునామా ఉన్నాయి. శ్రీ వామన శాస్త్రికి సంతానం లేదు. దాసగణు మినహా ఇంకెవ్వరూ శిష్యులు లేరు. కానీ ఆయన ధర్మపత్ని అప్పటికి జీవించే ఉన్నారు. అంత ఆస్తిని ఏమాత్రం బంధుత్వం లేని దాసగణు పేరిట శ్రీ వామన శాస్త్రి రాయడంతో ఆమె సహజంగానే తీవ్ర అసంతృప్తికి లోనైంది. ఆ విషయం తెలుసుకున్న దాసగణు ఆమె వద్దకు వెళ్ళి ఆ వీలునామాను ఆమెకు ఇచ్చి, ఈ సంపద మీద నాకు ఎటువంటి ఆపేక్ష లేదు, ఇదంతా సంతోషంగా మీరే తీసుకోండి, కానీ ఇందుకు బదులుగా నా గురువు అంటే వామశాస్త్రి గారు నిత్యం పూజ చేసుకునే ఆ విఠలమూర్తి విగ్రహాన్ని నాకు ప్రసాదించండి అని అభ్యర్థించాడు. ప్రాపంచిక దృష్టితో ఆలోచించే వ్యవహారిక జీవులకు అంతటి సంపదను స్వాధీనం చేస్తూ అందుకు బదులుగా ఒక చిన్న ఇత్తడి విగ్రహాన్ని అడిగితే ఇవ్వడానికి అభ్యంతరం ఏముంటుంది? ఆ ప్రకారమే ఆమె వెంటనే సమ్మతించింది. సహజంగానే ఆ రోజులలో సంపన్న కుటుంబానికి చెందిన మరియు పెద్ద ప్రభుత్వోద్యోగంలో ఉన్న శ్రీ వామన శాస్త్రి గారి సంపద సామాన్యమైనది ఏమీ కాదు. అందులోనూ శ్రీ వామన శాస్త్రి గారు ఎంతో పటిష్టంగా వీలునామాను వ్రాశారు. ఒక విధంగా చట్ట ప్రకారం ఆ సంపదను దాసగణు నుండి ఎవరూ వెనుకకు తీసుకోలేరు.
కానీ అంతటి విలువైన సంపదను కేవలం నెలకు తొమ్మిది రూపాయల జీతం తీసుకునే పోలీసు సిపాయి గణపతిరావు తృణప్రాయంగా త్యజించాడు. దాసగణులో అప్పట్లోనే అంతటి నిరపేక్ష బుద్ధి ఉంటే సద్గురు సాయి సాన్నిధ్యంలో పరిపూర్ణ పారమార్థికంగా మారిన దాసగణులో ఆ గుణం ఇంకెంత ఎత్తుకు ఎదిగి ఉండాలి? తాము పంపిన పైకంతో తమ ఉత్తర క్రియలను జరపమని శ్రీ వామన్ శాస్త్రి గారి ఆదేశం. దాసగణు ఆ ప్రకారమే ఉత్తర క్రియలను జరిపించి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము వామన్ శాస్త్రి గారి సంవత్సరీకాన్ని తన చేతుల మీదుగా జరిపిస్తాడు. దాసగణు ఉద్యోగం చేసేటప్పుడు కూడా తనకొచ్చే కొద్ది జీతంలోనే చాలా భాగం పరోపార పరోపకారానికై వెచ్చించేవాడు. అనాథ పిల్లలను చేరదీసి వారి విద్యాభ్యాసానికి సహాయం చేసేవాడు. అలా దాసగణు నుండి సహాయం పొందిన వారిలో బాబా ఆరతి గీతాల రచయిత శ్రీ మాధవరావు అడ్కర్ కూడా ఉన్నారు. ఎందరో అనాథ శవాలకు దహన సంస్కారం తన ఖర్చుతో చేసేవాడు. దాసగణు ఉద్యోగానికి రాజీనామా చేసినప్పుడు వచ్చిన డబ్బుతో కొద్దిగా పొలం కొని ఆ పొలాన్ని కౌలుకు ఇచ్చాడు. ఆ కౌలు డబ్బుతోనే తన తదుపరి జీవనం గడిచింది. సహజంగానే అతి సాధారణ జీవనం కావడం వలన తనకు డబ్బుతో పెద్దగా అవసరం ఉండేది కాదు. దాసగణు తాను చేసే కీర్తనలకు ఒక్క నయా పైసా ఒక్క నయా పైసా కూడా పుచ్చుకునేవాడు కాదు. తన జీవన కాలంలో వేలాది కీర్తనలు చేసిన దాసగణు ఎన్నడూ ఏ ఒక్క కీర్తనకు కూడా ధన రూపంలో కానీ కానుక రూపంలో కానీ ఒక్క కాణీ కూడా తీసుకోలేదు. పెద్ద పెద్ద సంస్థానాలలో కీర్తనలు చేసినప్పుడు ఆ సంస్థానాధీశులు బంగారు వెండి పళ్ళాలలో చూసిన వారి ఎవరి మనసైనా చెల్లించే విధంగా కానుకలు సమర్పించపోయినా దాసగణు వాటిని సున్నితంగా తిరస్కరించేవాడు. వారు ఎంత ఒత్తిడి చేసినా సరే తన సమయస్ఫూర్తితో ఆ పరిస్థితిని అధిగమించేవాడు. ఒక ఉదాహరణ, పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మా రాజప్రసాదంలో కీర్తన చేయమని దాసగణుకు ఇండోర్ మహారాజు వద్ద నుండి సాదర ఆహ్వానం అందింది. దాసగణు వారి ఆహ్వానం మేరకు ఇండోర్ వెళ్ళారు. రాజప్రసాదంలో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కీర్తన జరిగేది. మహారాజు, మహారాణులిద్దరూ, రాజమాత, యువరాజు, యువరాణి వంటి వారితో పాటు కొందరు ముఖ్య కీర్తనకు హాజరయ్యేవారు.
కొందరు ముఖ్యులు కీర్తనకు హాజరయ్యేవారు. దాసగణు కీర్తన జరుగుతున్నంతసేపు వారందరి కళ్ళలో నుండి భక్తి ప్రేమాశ్రులు ధారగా కారేవి. ఆ విధంగా శ్రావణ మాసమంతా జరిగింది. దాసగణు యొక్క నిస్పృహత జగద్విత జగద్వితి జగద్వితం జగద్వితిదం. కానీ మా ఆహ్వానాన్ని గౌరవించి శ్రావణ మాసమంతా అద్భుత రీతిలో కీర్తనలు చేసి ఆహుతుల హృదయాన్ని భక్తి రాగరంజితం చేసి ఎనలేని ఆనందాన్ని అనుభవింపచేసేందుకు దాసగణుకు ఖచ్చితంగా ఏదైనా కానుక ఇవ్వాలని మహారాజ్ తుకోజీరావు హోల్కర్ భావించారు. అందుకు ఏర్పాట్లు చేయమని ఆదేశించారు. దాసగణు పట్ల పూజ్యభావం కలిగిన ఒక వ్యక్తి రాజావారి ఆస్థానంలో పనిచేసేవారు. తనకు ఎటువంటి కానుకను స్వీకరించని దాసగణు యొక్క నియమం తెలుసు మరియు రాజావారి మనస్తత్వం తెలుసు. అందువలన తాను దాసగణు వద్దకు వచ్చి పరిస్థితిని వివరించి రాజుగారు ఏదైనా కానుకను సమర్పిస్తే కాదని వద్దని, అలా చేస్తే అది వారు అవమానంగా భావిస్తారని దాసగణుతో చెప్పాడు. అప్పుడు దాసగణు, మీ రాజుగారి మనోభావం దెబ్బతినకుండా నా నియమం పాటించే జాగ్రత్త నేను తీసుకుంటాను అని దాసగణు ఆ వ్యక్తికి భరోసా ఇచ్చాడు. కీర్తన సమయం అయింది. ఆ రోజు సంకీర్తన సమాప్తి రోజు కావడం వలన రాజు కుటుంబంతో పాటు చాలామంది పెద్ద పెద్ద వారు కీర్తనకు హాజరయ్యారు. ఒక బంగారు పళ్ళెంలో బంగారు నాణ్యాలు, ఒక వెండి పళ్ళెంలో రూపాయలు దేవుని విగ్రహం ముందు దాసగణుకు కానుకగా ఇవ్వడం కోసం ఉంచారు. కీర్తన ముగిసింది. కీర్తనకారుడైన దాసగణును సన్మానించడం ప్రారంభమైంది. శాలువాను కప్పి సత్కరించారు. ఆ సత్కార సమయంలో దాసగణు చేసిన ప్రసంగానికి అందరూ మంత్రముగ్ధులయ్యారు. ఇంతకు దాసగణు చేసిన ప్రసంగం ఏమిటంటే, శ్రీ హోల్కర్ రాజావారు పేద విద్యార్థులకు సహాయం చేయడంలో లోక ప్రసిద్ధులు. ఏ విద్యార్థి అయినా వచ్చి తన విద్యాభ్యాసం కోసం సహాయం అడిగితే రాజుగారు ఎముక లేని చేతితో సహాయం చేస్తారు. వారికి విద్యాభ్యాసం పట్లనున్న ప్రీతి అటువంటిది. ఎందరో విద్యార్థులు ఆయన వద్ద నుండి సహాయం పొంది జీవితంలో ఎంతో ఉన్నత స్థితులకు ఎదిగారు. నేను కూడా విద్యార్థినే. నేను కూడా ఈరోజు రాజావారిని నా విద్యాభ్యాసం కోసం సహాయం అడగబోతున్నాను. రాజావారు ఎంతో ఉదార స్వభావులు. నేను అడిగిన సహాయాన్ని రాజావారు తప్పక చేస్తారని నాకు తెలుసు అని దాసగణు అన్నాడు. దాసగణు ఆ రోజు ఏదో రాజావారి వద్ద నుండి అడిగి తీసుకోబోతున్నాడని కొందరనుకుంటే, బంగారు వెండి పళ్ళ్యాలలో పెట్టిన బహుమానాలను చూసి దాసగణు నిస్పృహత, నిర్లోభత్వం అటకెక్కినట్ల అటకెక్కినట్లుందని కొందరు భావించారు. కానీ తన ఉపన్యాసం కొనసాగిస్తూ దాసగణు మాట్లాడిన తరువాత వా వాక్యాన్ని విని అందరూ విస్మయం చెందారు. ఆ వాక్యం ఏమిటంటే, నేను పారమార్థిక కళాశాలలో ప్రవేశం పొందాలని నిశ్చయించుకున్నాను. అందుకు చెల్లించవలసిన రుసుము ఏమిటంటే నిర్లోభత. కావున రాజావారు నాకు ఆ నిర్లోభతను సహాయం చేయవలసిందిగా నా యొక్క వినమ్రపూర్వక వినతి అని. అంతే, ఆ కానుకలు ఎలా వచ్చాయో అలాగే లోపలికి వెళ్ళిపోయాయి. ఆ ప్రాంగణం అంతా కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది. అందరి హృదయం దాసగణు పట్ల గౌరవ గౌరవ గౌరవాభిమానాలతో నిండిపోయింది. అంతటి విలువైన బహుమానాలు ముందుంచినా సరే వాటి మోహాన్ని మనసుకు తా తాకనివ్వకుండా ఎంతో సౌజన్యపూరితంగా, నిగర్వంగా, నిర్మో నిర్మోహంగా వాటిని తిరస్కరించిన అద్వితీయ ఘట్టాన్ని జీవితంలో మొదటిసారి చూశాము అని అక్కడందరూ వ్యాఖ్యానించారు.